3, 4. ఇంకా వేసారా లేదా? అవి ఎవడో ఇప్పుడు కూడా కోపంగా ఉన్నవారు కూడా ఉంటారు. ఓ కోపానికి మాత్రం ఈ కోపం మనం ఎవరికి కానీ కోపాలు, తాపాలు, అలగడాలు, ఈ అలిగే సెక్షన్ అంతా పోయింది. ఇప్పుడు సెక్షన్ అంతా టైల్సే, అటాచ్డ్ బాత్రూమ్లే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏంటి పాట? అడిగినవన్నీ ఇచ్చావు, అడగనివన్నీ ఇస్తున్నావు, నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా. అడిగినవన్నీ ఇచ్చావు, అడిగినవన్నీ. అటు ఇటు ఎలా మాట పర్లేదు. నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా. హల్లెలూయా. దేవుని యొక్క రహస్యము లూసిఫర్ గారి సైతాన్ గారికి తెలుసు. దేవుని యొక్క రహస్యం ఏంటంటే, దేవుణ్ణి స్తుతిస్తే, దేవుడు కొనియాడబడితే, దేవుణ్ణి ఆరాధించబడితే పరలోకము భూమి మీదకి దిగి వచ్చేస్తుంది. అందుకని ఆడు ఆరాధన అంతా కబ్జా చేసేసాడు. వాడు ఆరాధన అనేది ఆడు తీసేసుకున్నాడు. మీరు గమనించాలి, చాలా మంది ఆరాధన చేస్తారు. ఆ ఆరాధన ఈ లోకంలో ఉన్న ఆరాధన, కానీ మన ఆరాధన ఆత్మ సంబంధమైన ఆరాధన. ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో రాయబడి ఉంటాయి రెండు నియమాలు. ఒకటి పాప నియమము, రెండు ఆత్మ నియమము. పాప నియమము, ఆత్మ నియమము రెండు కలిసి ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండింటిని విడదీయాలంటే మధ్యలోనికి ఎవరు రావాలంటే దుగ్గు రావాలా? రెండంచులు గల ఖడ్గము దిగాలి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నేను చెప్తున్నాను, ఈరోజు పైనుండి పరలోక సీసీ కెమెరా చూస్తుంది. నువ్వు కానీ కదిలి దేవుణ్ణి ఆరాధన చేస్తే, ఒక గలాసు మంచినీళ్ళు ఇస్తేనే దేవుడి ప్రతిఫలం. చూసారా ఎంత విశ్వాసం ఉందో, ఎంత వాక్యం తెలుసుకోండి, ఎంత మర్మాలు చెప్తారో చూసారండి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
అందుకని పాడాలి. నేను మళ్ళీ అడిగినవన్నీ ఇచ్చావు, అడగనివన్నీ ఇస్తున్నావు, నీకే నా స్తుతులయ్యా బంగారు. అడిగినవన్నీ.